తీవ్ర గందరగోళం భారీ బందోబస్తు మధ్య వింజమూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ అవిశ్వాస తీర్మానం నిర్వహించారు. కావలి ఆర్డీఓ వంశీకృష్ణ అధ్యక్షతన జరిగిన వింజమూరు మండల ఎంపీపీ అవిశ్వాస తీర్మాన సమావేశ మందిరంలో తీవ్ర గందరగోళం మధ్య అవిశ్వాస తీర్మానం నెగ్గింది. 15 రోజుల నుండి ఎదురు చూస్తున్న ఉత్కంఠకు తెరపడింది. వనిపెంట సుబ్బారెడ్డి తమ వర్గంతో విజయం సాధించారు.
2 గంటల సేపు చర్చకి పెట్టండి సార్. ఏమేం చేశారు, ఏమేం చేశారు, తర్వాత ఓటింగ్ పెడతారు. 2 గంటల సేపు చర్చకి పెట్టారంటే మొత్తం పార్టీ అంతా వ్యవస్థ అంతా వచ్చేస్తుంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా వస్తున్నారు. అంతా మా పార్టీ అంతా వస్తున్నారు.
తప్ప ఎవరు ఉండకూడదు.
పార్టీ 2 గంటల సేపు ఎవరు ఏం మోసాలు చేశారు మేము చెబుతాం. మీరు ఎవరున్నారు వాళ్ళ ద్వారా. లేకపోతే మేము మొత్తం పార్టీ అంతా ఉంటుంది సార్. ఎంపీటీసీ కాదు, మీరు మాట్లాడుతున్నారు.
వైఎస్ఆర్సీపీ.
మీరు ఏమన్నా మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే మీరు ఎవరమ్మా మాట్లాడి మా పార్టీ వాళ్ళు మాట్లాడుకుంటారు. మా పార్టీ వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏం సార్ మాట్లాడేది? వాళ్ళు ఏమన్నా లేమన్నాం మేము. మా సమస్యలు వాళ్ళు మమ్మల్ని మోసం చేసిన వాళ్ళని 15 రోజులు అయింది సార్ ఊళ్ళో లేరు వీళ్ళు. వాళ్ళ ఇళ్ళకి కనిపించొచ్చారు, వాళ్ళ ఇళ్ళకి కనిపించొచ్చారు.
ఎంపీటీసీ తప్ప ఎవరు ఉండకూడదు.
సార్, బలవంతంగా తీసుకుని భయపడి కూర్చో.
కూర్చొని మాట్లాడుకున్నాక నిర్ణయం తీసుకుందాం. నేను సుబ్బారెడ్డికి ఇచ్చేదానికి రెడీ, చెప్పి పంపిస్తే ఎట్ట తెచ్చుకోవాలి నాకు తెలుసు అన్నాడు. అంటే నన్ను అవమానం పాలు చేసి చేద్దామని ప్రిపేర్ చేశాను. నేను ఇస్తానన్నాను అతనికి. గురిమడల ఓబుల్ నేను ఒక పెద్ద మనిషిని పంపించాను నా దగ్గరికి, ఇస్తానన్నా. ఊర్లో చాలా మంది పెద్ద మనుషులు సాక్ష్యం దానికి. నేను ఇస్తానంటే కూడా కొందరు మాటలు చెప్పుడు మాటలు నేను ఎట్ట తెచ్చుకోవాలో నాకు తెలుసు. బలవంతంగా అవమానంగా నన్ను దించాలని చేస్తాడు. దించితే నా శవాన్ని దించాల్సిందే మీరు. నేను తెలుగుదేశం సీనియర్ ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో నేను మొదటి పార్టీ మారాను. నాకు మీరు ఎవరు వ్యతిరేకం కాదు, మీరు హ్యాపీగా ఎంచుకోండి, ఎవరినైనా చేసుకోండి, నాకు న్యాయం జరగాలి.
మేమన్నా భయపడాల్సిన అవసరం లేదు.
ఏమయ్యా, నువ్వే పార్టీని గౌరవిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అంటే కార్యకర్తల పార్టీ అనిపించుకోండి, నాశనం చేశారు మీరు. ఎవరితో సంబంధం లేదు.
ప్రజాసేవ చేయడానికి వచ్చారు.
నాకు
ఇళ్ళ కాడ కూడా లేరు మీరు.
ఇళ్ళ కాడ కూడా మీతో మాట్లాడదాం.
ఇళ్ళ కాడ లేరు మిమ్మల్ని.
నేను ఆర్డీఓ గారికి కూడా అదే చెప్పాను, సార్ మాకు టైం ఇచ్చి ఒక గంట టైం ఇవ్వండి, అందరూ కూర్చొని మాట్లాడుకుంటాం, మా డబ్బులు నాకు కట్టి నువ్వు ఎక్కడ పో.
ఏదైనా ఎవరు పెట్టి వాళ్ళకి ఏర్పాటు చేసి మీరు యాడికి పోయినా లేకపోతే ఏడ మందు డబ్బాలు తీసుకొని
నేను జరగనిచ్చే పని లేదు, లేకపోతే ఆత్మహత్య చేసుకుంటాను. ఈ తెలుగుదేశం పార్టీ నేనేమంటానంటే మీ నచ్చిన కాడికి పోండి, మా డబ్బులు మాకు ఇచ్చి మీరు ఎక్కడ తెలుగుదేశం పార్టీ గారు అన్యాయం జరిగితే ఆత్మహత్య చేసుకుంటే చచ్చిపోతే దానికి బాధ్యత ఎమ్మెల్యే గారు, మీ పొద్దు మీ 8 మంది బాధ్యత వహించాల్సి వస్తుంది. అంతే. ఆర్డీఓ గారికి రమ్మని నేను రిక్వెస్ట్ చేసుకుంటా ఆయన్ని.
మీరు అది కాదు, ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తట 8 మంది పార్టీకి గెలిపించి అందరు చేసి పెట్టిన వాళ్ళు పార్టీ నాశనం కావాలన్నా ప్రజలు నాశనం కావాలన్నా మీరు ప్రజలు నమ్ముకొని ప్రజలు గెలిపిస్తే ఇదేమన్నా
నేనేం అనట్లేదు, అది కాదు సోదరులారా, నేనేం అనట్లేదు. మాదంతా ఒకటే కుటుంబం, ఒకటే పార్టీ. ఒక గంట కూర్చొని పెట్టి మాట్లాడే టైం ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నా నేను. ఏమన్నా మన చేయలేకపోయాడు.
అమ్ముడు పోయినట్టు పశువులు.
మనందరం కూడా ఒకటే.